హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Thank you so much అండి. నిన్న కొన్ని లైక్స్ అన్నాను, ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ అయితే చేసి మంచి లైక్స్ ఇచ్చారు ఫుల్ వీడియోకి. Thank you so much అండి. అలాగే వచ్చేసి మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీకు ఎప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి. ఇలా మంచి ముగ్గు వీడియోస్, ప్రతి ఒక్కటి ఇంట్లో బ్లాగ్ వీడియోస్ ఎలా ఉన్నది, నేను ఏం చేస్తున్నాను, ఏం తింటున్నాము, ఏంటి అనేది మంచిగా బ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే వచ్చేసి మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా మరీ మరీ కోరుకుంటున్నా. నిన్న ఒక వీడియో పెట్టాను, దానికి మంచి లైక్స్ ఇచ్చారు. అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు ఒక్కొక్కరు. అంటే కొంచెం మనం రోజు పెడుతూ ఉంటే రీచ్ పెరుగుతుంది, అలాగే విడిచిపెట్టేస్తే ఇంకా అలాగే ఉండిపోతుంది. ఇంతకీ ఈ ముగ్గు ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఈ పైన డిజైన్ కానీ, అలాగే వచ్చేసి ఈ ముగ్గు కానీ, కలర్స్ కానీ, మధ్యలో ఆకులు కానీ ఎలా ఉన్నాయి, అన్నీ బాగున్నాయా? నిజంగా నిన్న సోమవారము ఇలా ముగ్గు వేసేసి మంచిగా అయితే పెట్టేశామన్నమాట. అంటే ఒక సోమవారము, శుక్రవారము, అలాగే మంగళవారము, శనివారము ఇలా మంచిగా ముగ్గులు అయితే వేసుకొని ఇంట్లో పూజలు అయితే ఏదో మాకు శక్తి కాడికి చేసుకుంటూ ఉంటామన్నమాట. నిజంగా ఒకప్పుడైతే చేయలేదు కానీ ఇప్పుడైతే మంచిగా చేసుకుంటున్నా. ఇంకా ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఎందుకంటే ఇంట్లో ఒక దీపారాధన అదే దీపం పూజ చేసుకుంటే ఎంత మనసుకు ప్రశాంతంగా ఉంటుందో, మంచిగా నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి మనుషులకు చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. నాకు ఇన్నాళ్ళు కొన్నాళ్ళు చేస్తాను, కొన్నాళ్ళు మళ్ళీ పిల్లలతో విసుగెత్తుకొని అసలు చేయకోకుండా మానేస్తాను అనమాట. అట్లా కాకోకుండా ఇప్పటి నుంచి కంటిన్యూగా చేసుకుందామని చెప్పేసి ఇలా అనుకుంటున్నా. పింక్ కలరు పూలు చూసారా, చెట్టు పడిపోతుందండి, దాన్ని ఎలాగో కట్టాలి. ఇంకా అంతా అయిపోయింది. ఇప్పుడు పూజ వరకు బయట బ్లాగ్ మొత్తం ఇదంతా కొంచెం కొంచెం అలాగే అయిపోయింది. ఈరోజు అయితే వచ్చేసి చెట్టుకు మునక్కాయలు ఉన్నాయి, ఏం కూర చేయాలన్నా అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా మునక్కాయలు టమోటా రసం మాదిరి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి, అందులో కొంచెం కారము మసాలాలు ఏమి ఉండవు కదా, రసం తిన్న ఉంటుంది, పిల్లలందరూ మంచిగా తినేస్తారని చెప్పేసి ఇంకా నేనైతే అట్లా పెడుతున్నా. ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అలాగే వచ్చేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశానండి. అన్నం పొయ్యి మీద పెట్టేసి ఇంకా మునక్కాయలు అయితే ఇలా కూరకైతే చేసుకుంటున్నాను అనమాట. మొన్న మేము పెట్టినప్పుడు ఒకరు ఏమన్నారంటే, మీ ఇంట్లో పిల్లల్ని మిమ్మల్ని చూస్తుంటే అంగన్వాడి ఉన్నట్టుందండి మాకు, అంతమంది పిల్లలు ఉన్నారు ఇంటి నిండా అని చెప్పేసి ఒకరు కామెంట్ అయితే పెట్టేశారు. నిజంగా అండి, ఎప్పుడు ఇండ్లంతా పిల్లలతో అలా సందడి సందడిగా ఉంటేనే నాకు ఇష్టం అనమాట. పిల్లలు లేని వాళ్ళని అడగండి పిల్లల గురించి ఏంటి అని చెప్తారు. ఆ కామెంట్ నేను ఇక్కడ వీడియోలో పెట్టింది, కానీ మళ్ళీ ఏమనుకుంటారో అన్నట్లు నేను వదిలేశాను. అనుకుంటే అనుకోనిలేండి, అనుకున్న వాళ్ళు చాలామంది. ఏదైనా కొంచెం చేసుకుంటుంటే అనేటోళ్ళు చాలామంది. వాళ్ళందరినీ దాటుకొని వెళ్తేనే మనం ఏదైనా కూడా జీవితంలో మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే నాకంటే వెనకలు చేసే ఛానళ్ళు కూడా మంచిగా ఇప్పటికీ అమౌంట్లు ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే తీసుకుంటుండ్రు. కానీ నేనే ఎందుకు అస్సలు సక్సెస్ అనేది నాకు అంత తొందరగా రాదేమో అనిపిస్తుంది. అయినా బాధపడను, చేస్తూనే ఉంటాను. ఈ మాటలు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పావక్క నువ్వు అనుకుంటుండ్రా? అవునండి, నాకు గుర్తొచ్చినప్పుడల్లా ఇలా షేర్ చేసుకుంటూ ఉంటాను. మొత్తానికైతే పాలు పొద్దునీడి తోడెంటు వేసినా అనుకున్నాను, అస్సలు తోడెంటు వేయలేదనమాట. మొత్తం పాలు గడ్డ కట్టిపోయాయి, అసలు ఏం బాగలేవు పాలు. ఇంకా వద్దు వీటిని, ఒకవేళ పొరపాటున పెరుగు అని వేసుకొని తింటే ఇంకా పిల్లలకి మోషన్స్ కానీ ఇలా అవుతాయని చెప్పేసి వద్దని చెప్పి పక్కనైతే పెట్టేశానండి. ఎందుకంటే అది తింటే ఖచ్చితంగా మోషన్స్ అయితే ఖచ్చితంగా అవుతాయి. మా ఆయన కూడా ఒక్కోసారి పాపం ఏం చేస్తాడంటే తినాలని చెప్పేసి తొందరగా వేసుకుంటాడు పెరుగు అని చెప్పి. అట్లా వేసుకున్నప్పుడు ఏదన్నా మోషన్స్ అయినా ఏమన్నా కడుపు నొప్పి ఇట్లా వచ్చినా కూడా మనకే కదా ప్రాబ్లం అని చెప్పేసి అదైతే పక్కన పెట్టేసాను. ఇక్కడ మంచిగా అన్ని తర్వాతకు వేసుకొని టమోటాలు మెత్తగా రసంలాగా అయ్యేంత వరకు అలాగే ఉన్నిచ్చేసి ఇంకా మళ్ళా మునక్కాయలు వేసి మొత్తం అంతా ఒక 2-3 విజిల్లు అయితే రానిచ్చేసాను అనమాట. మొత్తానికైతే పిల్లలు తినే విధంగా మంచిగా వచ్చేసింది కూర అయితే, చాలా బాగా అనిపించింది. ఈ కూర ఎలా చేశాను ఏంటనేది కూడా షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను, ప్రతి ఒక్కరు చూడండి. అలాగే వచ్చేసి ఇక్కడ పిల్లలకైతే ఇంకా ఈ కూర అన్నము అన్నీ అయిపోయాయి. ఆల్మోస్ట్ ఇంట్లో పని అంతా అయిపోయినట్టే అండి. ఇక్కడ వచ్చేసి ఇంక నేను పిల్లలకైతే అన్నం తినిపించేయాలి. తినిపించాలంటే ముందు ఇది చల్లారాలి అని చెప్పేసి ఇంక అన్నం అయితే ఇక్కడ తోడుతున్నాను. ఇంకా మా ఆయన వచ్చేకి చాలా లేట్ అవుతుంది. ఆయన పని వెళ్తే బయటికి వెళ్తే ఇంకా ఎప్పుడు వస్తాడో అంటే కొంచెం తెలుదు కదా, అటో ఇటో వస్తూ ఉంటాడు. అంతసేపు ఉండే బదులు వీళ్ళకి తినిపించేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే తినిపిస్తున్నాను అనమాట తొందర తొందరగా. ఇంకా మా చిన్నోడు ఏంటంటే సరిగ్గా అన్నమే తినడు. ఇంక సెల్లు ఇస్తే అన్నం తింటాడు, లేకపోతే వాడు తినడు అనమాట. అది వానితో ప్రాబ్లం. అయినా కూడా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తున్నామండి. ఎందుకంటే ఈ పిల్లలకి సెల్లులు ఎక్కువ అలవాటు అయిపోయాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా సెల్లులు తగ్గించేసి ఇప్పుడు అయితే టీవీలో బొమ్మలు అయితే పెట్టేశాను. వాళ్ళకి ఇలా కొంచెం తినిపించేస్తే సరిపోతుందిలే అని. ఇక్కడ ఏంటక్క ప్లేట్ తీసుకొని అలా నిలబడవు, అలా నవ్వుతున్నావు, నీకు నువ్వే నవ్వుకుంటున్నావు అనుకుంటుండ్రా? లేదండి బాబు, తమ్లైన్స్ కోసం కొంచెం అలా కొంచెం తమ్లైన్ కోసం అలా పోజ్ ఇచ్చాను అనమాట. మళ్ళీ అదే పనిగా ఫోటోలు దిగాలంటే ఎందుకులే అని చెప్పేసి తమ్లైన్స్ అయితే ఇచ్చాను. అయినా కూడా మా వాడు ఏం చేస్తున్నాడో చూడండి, వాని సెల్లు పిచ్చి వాందే అనమాట. అస్సలు టీవీ పెట్టినా ఏం పెట్టినా వాడు మటుకు అస్సలు తగ్గేదేలే. అందులో నేను వంట చేసుకుని వచ్చేళ్ళకు మావాడు ఏం పెంట చేసినాడంటే కాటిక తీసుకొని మొత్తం పట్టించుకున్నాడు. ముఖము, చేతులు, కాళ్ళు అన్నీ పట్టించేసుకున్నాడు. ఇంకా నాకైతే ఇంకా అదంతా మళ్ళీ క్లీన్ చేసేసి ఒక దిక్కు సీరియల్, కొంచెం సీరియల్ పిచ్చి ఉందండి నాకు కూడా. అలాగ కార్తీక దీపం చూసుకుంటా అవన్నీ తుడిచేసేసి పిల్లలకి అన్నం అయితే పెడుతున్నాను. ఇంకా వాళ్ళకి తినిపించేసి ఇంకా కొంచెంసేపు అట్లా అట్లా ఆడిపించేసుకొని మొత్తానికి వాళ్ళని నిద్రపోయాలంటే నాకు ఒక 2 గంటల టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. నిజంగా నేను పండుకుండే వాళ్ళకు అంటే మేము నిద్రపోయే వాళ్ళకు ఖచ్చితంగా 10 అవుతుంది టైం అయితే, ఖచ్చితంగా 10 అవుతుంది. 10 వరకు మేము మేల్కొని ఉండాలి. ఈ పిల్లలతో అలానే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇంక ఒకరిని చూడండి, ఇంక ఇద్దరికి తినిపిస్తున్నా కదా, ఒక ఆమె అయితే ఇంక పక్కకు వెళ్ళింది. ఇంక ఆమెను కూడా పిలిచేసి అందరినీ తినిపించేసిన తర్వాత వచ్చేసి 2 సీనాకాయలు అయితే కోసి ఇచ్చాను అనమాట. సీనాకాయలు తింటే మంచిది పిల్లలకి చాలా అని చెప్పేసి వాళ్ళకు కూడా సీనాకాయలు అయితే ఇలా కోసి ఇచ్చేసాను. నాకు కూడా సీనాకాయలు తినడం అంటే కొంచెం రక్తం పడనీకి కానీ, అంటే ఏందంటారు, కొంచెం రక్తహీనత ఉన్న వాళ్ళకు సీనాకాయలు తింటే కొంచెం రక్తం పడుతుంది, బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ పెరుగుతుంది. అక్కడక్కడ ఇంగ్లీష్ వాడతాను, తెలుగు వాడతాను. ఎందుకంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మంచిగా మాట్లాడాలి, ఇంకా బుస్టప్గా మాట్లాడాలి, మంచిగా ఉండాలని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి అక్కడక్కడ ఇంగ్లీష్ వాడుతూ ఉంటాను. ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి ఇంకా పిల్లలైతే వీళ్ళందరూ మంచిగా తినేసి ఇంకా పడుకుంటే అదే నాకు ప్రశాంతత అన్నమాట. ఒక్క నిమిషం నేను అనుకుంటూ ఉంటాను, పొద్దున్న లేచిన దగ్గర నుంచి చేస్తూనే ఉంటే ఈ రాత్రి 9:30 10 టైంలో ప్రశాంతంగా ఉంటుంది చూడండి. ఒక్క నిమిషం నా మైండ్ అలా <laughs> రిలీఫ్ పొందుతుంది, అట్లుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much అండి. నమస్తే అందరికీ.